Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, ఎంబీబీఎస్ ఎఫ్ఐజేఆర్ యూకే. గైనకాలజీ విభాగం నందు doctor S V Geethika Reddy, M B B S M S O B G, స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero.
Podili మండలం కుంచేపల్లి మరియు దాసల్లపల్లి రెవెన్యూ గ్రామాల పరిధిలోని వాగు పోరంబోకు భూమిలో స్థానిక రైతులు పశువుల మేత కోసం పెంచుకున్న పశుగ్రాసంపై వివాదం ఏర్పడింది. ఈ భూమిలో అక్రమ సాగును ఆపాలని తహసీల్దార్కు ఫిర్యాదు వచ్చిన తర్వాత రెవెన్యూ శాఖ అధికారులు జెస్బీ యంత్రం సహాయంతో పశుగ్రాసాన్ని తొలగించింది. ఈ చర్యతో రైతులు తీవ్ర ఆవేదనకు గురయ్యారు. స్థానిక రైతు నాగార్జున రెడ్డి మాట్లాడుతూ, మూసీవాగుకు పడమర వైపు రెండు కిలోమీటర్ల పరిధిలో పోరంబోకు భూమి ఆక్రమణకు గురైంది. మేము తూర్పు ప్రాంతంలో పశువుల మేత కోసం పశుగ్రాసం పెంచుకుంటున్నాము. ఇంకో నెలలోపు దిగుబడి పూర్తవుతుంది కాబట్టి సమయం ఇవ్వాలని అధికారులను కోరాం. కాని మా మాట వినకుండాతో పశుగ్రాసాన్ని నాశనం చేశారు అని ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమ సాగుపై చర్య. పొదిలి తహసీల్దార్ కృష్ణారెడ్డి ఈ విషయంపై మీడియాతో మాట్లాడుతూ కుంచేపల్లి, దాసల్లపల్లి గ్రామాల పరిధిలోని పదిహేడు పాయింట్ మూడు ఆరు ఎకరాల వాగు పోరంబోకు భూమిలో అక్రమ సాగు జరుగుతోంది. ఇది ప్రభుత్వ భూమి. దీనిపై ముందుగా నోటీసులు జారీ చేసి నియమాల ప్రకారం తొలగింపు చర్యలు తీసుకున్నాం. ఇందులో ఎలాంటి ఒత్తిడి లేదని స్పష్టం చేశారు. తొలగింపు ప్రక్రియ సమయంలో ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పొదిలి ఎస్ఐ వేమన ఆధ్వర్యంలో పోలీసులు భద్రతా ఏర్పాట్లు చేశారు. వాగు పోరంబోకు భూమి వివాదాలు గతంలోనే ఉన్నాయి. స్థానిక రైతులు పశువుల మేతకు ఈ భూమిని ఉపయోగిస్తున్నప్పటికీ అక్రమ సాగు వివాదాలు వచ్చాయి. రెవెన్యూ శాఖ ప్రకారం ప్రభుత్వ భూమిని కాపాడే ప్రయత్నంలో ఈ చర్య తీసుకోవలసి వచ్చిందని రెవెన్యూ అధికారులు వెల్లడించారు.
పూర్వం మా పశువులు ముసి అంచులమ్మటే మే మేస్తుండేవి. అక్కడ రెండు కిలోమీటర్ల మేర ఆక్రమణకు గురయ్యి ఇప్పుడు పశువులు ఏటేటిని రానివ్వటం లేదు. అందువల్ల ఇక్కడ ఇక్కడికి వచ్చి ఇక్కడ దూరం దూరంగా ఉన్న కాడ నీళ్ళు ఉన్నాయని వచ్చేసి ఆ పశువుల కోసం తలా ఒక ఇరవై సెంట్లు ముప్పై సెంట్లు గడ్డేసుకొని కోసుకుంటున్నాం పశువుల కోసం. ఇప్పుడు సడన్గా వీళ్ళు వీళ్ళు అధికార ఒత్తిడి వల్ల కానీ ప్రభుత్వ ఒత్తిడి వల్ల ఇలా చేయటం వల్ల పశువులకి మేత లేక ఇబ్బంది ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది,
ఇబ్బంది చేస్తున్నారు.
ఇబ్బందిగా ఉంటుంది. రెండు రెండు మూడు నెలలు ఆగమని చెప్పాము, అయినా ఇలా చేశారు. పశువులకి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. అదే అక్కడ రెండు కిలోమీటర్లు ఆక్రమించుకోకపోతే పశువుల్ని ఈ కాలంలో మేము ముసి అంచు మేపుకునే వాళ్ళం. ఆడ ఆక్రమణకు గురయ్యేసరికి ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది. ఇక్కడికి వస్తే ఇలా ప్రభు ఒక పార్టీ వర్గాన్ని బేస్ చేసుకొని ఇలా చేస్తున్నారు.
పశువులకు మేత లేకుండా.
అందువల్ల పశువులకి గడ్డికి ఇబ్బంది కలిగిద్ది.
పొదిలి మండలం కుంచేపల్లి మరియు దాసల్లపల్లి రెవెన్యూ గ్రామాలలో మొత్తం ఐదు సర్వే నెంబర్లలో పదిహేడు ఎకరాలు దాదాపు వాగుపోరంబోకు భూమిని ఆక్రమించుకుని ఉన్నారు. ఈ ఆక్రమణలను గుర్తించి ఆక్రమణదారులకు నో నోటీసులు ఇవ్వడం జరిగింది, ఆక్రమణలు తొలగించవలసినదిగా. కానీ ఆక్రమణదారులు నోటీసులు ఇచ్చి రెండు నెలలైనప్పటికీ ఆక్రమణలు తొలగించకపోగా ఈరోజు పోలీసు వారి సహాయంతో ఇక్కడ ఆక్రమణలను తొలగించడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆక్రమణదారులు కూడాను వాళ్ళు ఆక్రమణలు తీసేయండి, అబ్జెక్షన్ ఏం లేదు అని చెప్పేసి వాళ్ళు మాకు సమాచారం ఇచ్చి ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు. లేదండి, దాంట్లో ఎనిమిది మందికి నోటీసులు ఇచ్చాం, అందులో అందరూ ఉన్నారు. అలా ఏం లేదండి. మొదట ఇచ్చిన నోటీసులకు అనుబంధంగా మళ్ళీ వీళ్ళు ఏవైతే చెప్పారో వాళ్ళను కూడా ఇంక్లూడ్ చేసి మళ్ళీ రెండోసారి నోటీసులు ఇచ్చి మొత్తము రెండు వర్గాలలో ఉన్న వారిని ఆక్రమణలు తొలగించడానికి చర్య తీసుకుంటాం. మొత్తం పదిహేడు ఎకరాల దాకా ఉందండి.
సర్వే నెంబర్
దాసల్లపల్లి పదమూడు ఎకరాల అరవై సెంట్లు, కుంచేపల్లి మూడు ఎకరాల అరవై సెంట్లు.
Survey number.
Survey number ఇరవై ఐదులో మూడు ఎకరాలు, పదిహేడు బై ఒకటి సర్వే నెంబర్లో అరవై సెంట్లు, దాసల్లపల్లి సర్వే నెంబర్ పదకొండులో పది ఎకరాలు, సర్వే నెంబర్ నలభై రెండులో రెండు ఎకరాల యాభై సెంట్లు, సర్వే నెంబర్ నలభై మూడులో ఒక ఎకరా, మొత్తము పదిహేడు ఎకరాల పది సెంట్లు వాగుపోరంబోకు ఆక్రమణలను తొలగించడానికి చర్యలు తీసుకుంటాం.